అందరికీ నమస్కారము. Talapatra Nidhi ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో నిత్య పూజ మగవారే చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాము. సాధారణంగా నిత్య పూజ ప్రతి ఇంట్లోనూ స్త్రీనే చేస్తుంది. కానీ నిత్య పూజ చేయటం అనేది పురుషుడే చేయాలి. అంటే యజమాని నిత్య పూజ చేయాలి. సంకల్పంలోనే ఉంది ధర్మపత్ని సమేతస్య అని ఉంది, కానీ పతి సమేతస్య అని లేదు. అంటే దాని అర్థము ఇంట్లో పూజ ఇంటి యజమాని చేయాలి. ఇల్లు అభివృద్ధిలోకి రావాలి అని యజమాని కోరుకోవాలి. యజమానిగా ఉన్నవాడు అది కూడా అడగటం బరువైపోతే ఎలా? అందువలన పురుషుడు ఒళ్ళు వంచి ప్రతిరోజు పూజ చేయాలి. అదేవిధంగా నైమిత్తిక తిథులలో కానీ వ్రతమప్పుడు కానీ పూజ చేసేటప్పుడు ధర్మపత్ని పిల్లలు కూడా ప్రక్కన ఉండాలి. ఇక వస్త్రధారణ విషయానికి వస్తే ప్రధానంగా ఆడపిల్ల అయితే లంగా ఓణి, వివాహిత అయితే చీర కట్టుకోవాలి. అమ్మవారికి అవే కదా ప్రధానం. మరి పురుషుల విషయానికి వస్తే పురుషులకు సంబంధించి వేదం ఒక మాట చెప్పింది. వికచ్చ అనుత్తరీయశ్చ నగ్నశ్చావస్త్ర ఏవచ అనగా, వికచ్చ అంటే గోచి పెట్టుకోలేదు, అనుత్తరీయశ్చ అంటే పైన ఉత్తరీయం లేదు అని. గోచి పోయకుండా కేవలం బట్టను చుట్టూ మాత్రమే తిప్పికట్టడం దిగంబర అవుతుంది. కాబట్టి పురుషుడికి ఉత్తరీయం ఉండాలి. అలాగే గోచి పోసి పంచ కట్టుకోవాలి. వెనక్కు తీసి కుచ్చిళ్ళు పోసి గోచి వెనక్కి దోపుకోవాలి. దానిని కచ్చము అంటారు. అందుకే వేదం చదువుకున్న పెద్దలు వాళ్ళు భోజనం చేస్తుంటే కనీసం అంగవస్త్రం అంటారు. చిన్న గుడ్డ అయినా సరే గోచి పోసుకొని కూర్చొని భోజనం చేస్తారు తప్ప అసలు వికచ్చంగా భోజనం చేయరు, వికచ్చంగా పూజ దగ్గరికి వెళ్ళరు. కాబట్టి ఈ పురుషులు ఈ రెండు పద్ధతులు తప్పనిసరిగా పాటించాలి. ఉత్తరీయం ఎటువైపు వేసుకోవాలి అంటే ఎడమ భుజం మీద ఉత్తరీయం ఉంటే తను భార్యాసహితుడు, మంగళప్రదుడు అని గుర్తు. కుడి భుజం మీద ఉత్తరీయం వేసుకుంటే భార్య చనిపోయింది, అమంగళకరుడు, యజ్ఞ యాగాది క్రతువులకు పనికిరాడు అని గుర్తు. అసలు ఉత్తరీయం వేసుకోకపోతే పూజకు అర్హుడు కాదు అని గుర్తు. ఇంటికి ఎవరైనా పెద్దలు వస్తే యజమాని అందు పెద్దరికం వాళ్ళు చూస్తున్నారు అనడానికి గుర్తు ఎడం భుజం మీద ఉత్తరీయం ఉన్నది చూసి. ఎందుకంటే యజమానికి ఆయన పెద్దరికం భుజం మీద ఉన్న ఉత్తరీయం వల్లనే కాబట్టి చొక్కా కానీ బనీను కానీ ఏది ఉండకూడదు. పూజ చేసేటప్పుడు దేవాలయంలోనైనా అంతే. దేవాలయంలో వెళితే ఏదో చిన్నపిల్లలకి చెప్పిన చొక్కా విప్పండి, బనియను విప్పండి అని చెప్పించుకోకుండా మనమంతట మనమే తీసి కూర్చోవాలి. దేవాలయం అనే మన శరీరంలోని ఆత్మ పరమాత్మను చూడాలి. ఆత్మకు పరమాత్మ, పరమాత్మకు ఆత్మ కనపడాలి. అలా చెయ్యకపోతే భగవంతుని యొక్క అనుగ్రహాన్ని అపేక్షిస్తున్నావు అని అర్థము. అందువలన పురుషులు పూజ చేసేటప్పుడు ఉత్తరీయం వేసుకోవాలి, గోచి పోసి పంచ కట్టుకోవాలి. అదేవిధంగా ప్రతినిత్యము పురుషులు నిత్య పూజ చేయాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి.